Jagan దిగిపోయినా ముఖ్యమంత్రిగా ఇంకా Jagan ఫోటో మేనియా ఏదైతే ఉందో అప్పట్లో ఆయన సర్టిఫికెట్ల మీద అన్నింటి మీద ఆయన ఫోటో వేసుకోవడం అది ఇంకా కొనసాగుతుందా అనే డౌట్ వచ్చేలాగా తాజాగా సదరన్ సర్టిఫికెట్లు, తాజాగా విడుదలైన సర్టిఫికెట్ల మీద ఇంకా Jagan ఫోటోతోనే ఇష్యూ చేశారట. ఈ నేపథ్యంలో సచివాలయ ఉద్యోగుల్ని సస్పెండ్ కూడా చేశారు. ఎందుకంటే దాదాపు 14 నెలలు దాటిపోతుంది Jagan ప్రభుత్వం దిగిపోయి, ఇంకా కొంతమంది అధికారులు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అని భావిస్తున్నారా ఏంటా అనేది దీని మీద ఇమీడియట్గా అధికార యంత్రాంగం అలర్ట్ అయింది. ఇద్దరు సచివాలయ ఉద్యోగుల్ని సస్పెండ్ చేసింది. ప్రధానంగా ఇక్కడ గుంటూరులో ఇది చోటు చేసుకుంది. గుంటూరు బ్రాడీపేటకు చెందిన ఒక దివ్యాంగ బాలిక సదరన్ సర్టిఫికేట్ కోసం ఆన్లైన్లో ఫిబ్రవరిలో దరఖాస్తు చేసుకుంది. గుంటూరు ప్రభుత్వ ఆసుపత్రిలో ఆ బాలికను పరీక్షించిన వైద్య బృందం 100% వైకల్యం ఉన్నట్లు నిర్ధారించింది. సమీపంలోని సచివాలయం ద్వారా సదరన్ సర్టిఫికేట్ తీసుకోవాలని చెప్పింది. బ్రాడీపేటకు చెందిన 127వ సచివాలయ ఉద్యోగులు 6 నెలల తర్వాత తీరిగ్గా ఆమెకు సదరన్ ధృవపత్రాన్ని అయితే ఇచ్చారు. దానిపై Jagan ఫోటో ఉండడం, దాన్ని మార్చి మరొకటి ఇవ్వాలని ఆమె బంధువులు కోరారు. వారితో సచివాలయ ఉద్యోగులు దురుసుగా మాట్లాడడంతో కమిషనర్ ఫిర్యాదు చేశారు. ఆయన Jagan ఫోటోతో ముద్రించి ఇచ్చిన సర్టిఫికెట్ను రద్దు చేసి కొత్త ధృవీకరణ పత్రాన్ని అందజేశారు. దీనికి బాధ్యులైన 127వ సచివాలయ ఎడ్యుకేషన్ అలాగే డేటా ప్రాసెసింగ్ కార్యదర్శి రామ బిల్వకాదేవి అలాగే వెల్ఫేర్ కార్యదర్శి రవికుమార్ని ఇద్దరిని సస్పెండ్ చేశారు. నోడల్ అధికారి సాంబశివరావు, అడ్మిన్ కార్యదర్శి నాగమణికి షోకాజ్ నోటీసులు ఇచ్చారు. ఒక రకంగా ఇది నిజంగా నిర్లక్ష్యమే. ఎందుకంటే 6 నెలల తర్వాత సర్టిఫికెట్ ఇవ్వడం అనేది ఒక లేటు, నేరుగా వైద్యాధికారి చెప్పిన తర్వాత మళ్ళీ అది కూడా ఇంకా పాత పద్ధతిలో ఇవ్వడం అనేది, అంటే ఇప్పుడు ప్రభుత్వం మారింది అని కనీస అవగాహన లేకుండా అక్కడ ఉద్యోగులు పనిచేస్తున్నారా? జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం లేదు. ఇప్పుడు ఆ ఫోటోల గురించి, ఆ సర్టిఫికెట్ల గురించి ఎంత గొడవలు అవుతున్నాయో అందరికీ తెలుసు ఓపెన్గా. అంటే వీళ్ళకి కనీస అవగాహన లేకుండా సచివాలయాల్లో పనులు చేసేస్తున్నారు అనేది ఇక్కడ స్పష్టంగా అర్థమవుతుంది. ఓకే, వీళ్ళ మీద అయితే వీళ్ళని సస్పెండ్ చేశారు. కాకపోతే ఇలాంటి వాళ్ళు ముందు వీళ్ళందరికీ అవగాహన కల్పిస్తే బెటర్ ఏమో సచివాలయ ఉద్యోగులందరికీ. చాలా వరకు ఇలాంటి వాళ్ళకి, అందరినీ నేను అన్ను, చాలా మందికి అవగాహనతోనే ఉంటారు ఇలాంటి వాళ్ళు. ఎందుకంటే ఇన్ని రోజులు అవుతున్నా ఇంకా పాత విధానంతో Jagan ఫోటోతో సర్టిఫికెట్ ఇష్యూ చేశారంటే వాళ్ళు ఎంతగా గొప్పగా పనిచేస్తున్నారో, విధులు ఎంత గొప్పగా నిర్వహిస్తున్నారో అర్థమవుతుంది.